Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు స్వరాజ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను స్వరాజ్ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Swaraj 744 FE tractor, dual clutches కూడా ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫుల్ కండిషన్ వెహికల్. టైర్లు వచ్చేసి ఒక 80% వరకు అయితే ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమీ లేదు, ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 3 లక్షలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళి చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Swaraj 744 FE tractor price వచ్చేసి 3 లక్షలు. ఈ వెహికల్కి పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ట్రాక్టర్ కూడా ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.